ఇక్కడ అసిస్ట్ అనే ఫీచర్ కనిపిస్తుంది కదండి, నార్మల్గా కాదు, ఎక్కువ త్రాటల్ ఒకేసారి ఇచ్చేటప్పుడు అయితే అప్ వచ్చినప్పుడు సిచ్యువేషన్లోను కానీ, ఎక్కువ టార్క్ ఉపయోగించేటటువంటి సందర్భంలో కానీ. Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన ఛానల్ భాష మాట్లాడుతాం. అదేంటనేసి అంటే హైబ్రిడ్ స్కూటర్ అయితే మీ ముందుకు తీసుకొని వచ్చానమాట. యమహా నుంచి ఫ్యాషనో. ఈ యమహా ఫ్యాషన్ ఒక ప్రత్యేకత అయితే ఉందన్నమాట. ఇండియాస్ ఫస్ట్ ఏరోడైనమిక్ స్కూటర్ అని అయితే చెప్పుకోవచ్చు. ఈ స్కూటర్ యొక్క షేప్ అయితే ఆ విధంగా ఉంటుంది. ప్రతిది కూడా ఏరోడైనమికల్ ఉంటుందన్నమాట. సో ఈ ఈ ప్యానల్స్ అన్నీ కూడా చూసారు కదండి, ఫ్రంట్ నుంచి తీసుకున్నా సరే సైడ్ నుంచి తీసుకున్నా సరే ఇదైతే కంప్లీట్ ఏరోడైనమిక్ షేప్ అయితే ఉంటుందన్నమాట. అందులోనికి ఇదైతే మనకు ఒక హైబ్రిడ్ స్కూటర్ అని అయితే చెప్పుకోవచ్చండి. సో దీంట్లో అయితే మనకి టూ వేరియంట్స్ అయితే ఉంటాయన్నమాట, disc variant, drum variant. So disc వేరియంట్లో మనకి డిజిటల్ అయితే వస్తుందన్నమాట, ఇది క్లస్టర్. డ్రమ్ వేరియంట్లో అయితే మనకి అనలాగ్ మీటర్ అయితే వస్తుంది క్లస్టర్. ఏదేమైనప్పటికీ దీంట్లో స్మార్ట్ మోటార్ జనరేటర్ అనేటటువంటి ఒక టెక్నాలజీ యూస్ చేశారనమాట. అది మ్యాగ్నెటిక్ కాయిల్ కనెక్ట్ చేయబడి ఉండడం వలన సైలెంట్ స్టార్ట్ టెక్నాలజీ ఉంటుంది. దీంట్లో హైబ్రిడ్ ఫీచర్ అయితే ఉంటుంది. సో ఈ హైబ్రిడ్ ఫీచర్ అనేది మనకి యమహా నుంచి వచ్చినటువంటి బైక్లో మనకు అంతగా కనిపించదు, కానీ స్కూటర్లో అయితే ఈజీగా కనిపిస్తుంది అనమాట. అదేంటంటే మనం ఎక్కువ టార్క్ ఉపయోగించేటటువంటి సందర్భంలో, అంటే ఏదైనా సరే అప్పు వచ్చినటువంటి సందర్భంలో కానీ, ఇద్దరం కూర్చొని ట్రాఫిక్లో బండిని పుల్ చేసేటప్పుడు కానీ, బండికి అడిషనల్ టార్క్ అవసరమైనప్పుడు ఈ మోటార్ ఏదైతే ఉందో అది బ్యాటరీ నుంచి శక్తిని తీసుకొని ఇంజిన్ కాస్త మూవ్ చేయడానికి అయితే అసిస్ట్గా ఉపయోగపడుతుంది, అసిస్టెంట్గా ఉపయోగపడుతుంది. కాబట్టి మన స్క్రీన్ మీద అయితే అసిస్ట్ అని చెప్పేసి ఒక యాక్టివేషన్ అయితే ఉంటుంది. కాబట్టి ఇదైతే మనకి స్మార్ట్ హైబ్రిడ్ ఫీచర్ కలిగినటువంటి మంచి మైలేజ్ ఇచ్చేటటువంటి Yamaha Fascino one twenty five అయితే చెప్పుకోవచ్చు. వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో ఇది ఒక మంచి స్కూటర్ అయితే చెప్పుకోవచ్చు. ఒకవేళ వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో ఒక మంచి స్కూటర్ కొనాలనుకుంటే ఇది మీ చాయిస్. కాకపోతే కొన్ని అప్డేట్స్ అయితే చేయాల్సి ఉంది, అవి చేయకపోయినప్పుడు కూడా దీన్ని అయితే చూస్ చేసుకోవచ్చండి. అండ్ ఇదైతే మనకి twenty twenty five O B D two బీకి అయితే అప్గ్రేడ్ అయినటువంటి స్కూటర్. ఇప్పుడైతే యమహా ఫ్యాషన్ ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే ఒకసారి చూసేద్దాం. సో ఇదైతే మిర్రర్స్ చూడండి ఒకసారి. టాప్ అండ్ బండి అయితే తీసుకొని వచ్చానమాట. ఇక్కడైతే మనకి క్రోమ్ మిర్రర్స్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత క్రోమ్ ప్లస్ బ్లాక్ ట్రీట్మెంట్తో మిర్రర్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దీంట్లో రెట్రో ఎలివేషన్స్ అయితే ఉంటాయన్నమాట కొంచెం. ఇక ఫ్రంట్ హెడ్ లైట్ తీసుకున్నా సరే ఇక్కడైతే మనకి క్రోమ్ గార్నిష్ అయితే చేయడం జరిగిందనమాట. సో హెడ్ లైట్ తాలూకా ప్యానల్ ఏదైతే ఉందో అది క్రోమ్లోనే వచ్చింది. దాని తర్వాత లైట్స్ తీసుకున్నా సరే మధ్యలో అయితే మనకి ఒక డిఆర్ఎల్ అయితే లైట్ ఆన్ అవుతుంది చూడండి. సో డిఆర్ఎల్ అయితే లైట్ ఆన్ అయింది కదా, డిజిటల్ లైటింగ్ సెటప్ అయితే ఉంటుందన్నమాట. High beam low beam passing అయితే ఇక్కడ మనం చేస్తాం చూడండి. సో పాసింగ్ అయితే చేస్తున్నాను చూసారు కదండి. ఈ విధంగా హెడ్ లైట్ అయితే దీంట్లో లోపల ఉంటుందన్నమాట. ఇక ఇండికేటర్స్ చూడండి. సో ఇండికేటర్స్ అయితే మనకి ఫ్రంట్ ప్యానల్లో ఇంటిగ్రేట్ అయినటువంటి ఇండికేటర్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అది side stand engine cut off sensor ఉంది. సైడ్ స్టాండ్ వేసామంటే ఇంజిన్ అయితే స్టాప్ అయిపోతుంది అనమాట. ఈ ఇండికేటర్స్ అయితే మనకి హాలోజన్లోనే ఉన్నాయి. ఈ రిఫ్లెక్షన్ ఇదంతా కూడా చూడండి. ఇక్కడైతే మనకి క్రోమ్ ట్రీట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. యమహా లోగో నెంబర్ ప్లేట్ అయితే ఇక్కడ వస్తుంది. ఇక్కడైతే మనకి మ్యాట్ బ్లాక్తో కూడినటువంటి ఫ్రంట్ ప్యానల్ అయితే ఇచ్చారు. ఇదైతే మనకి కంప్లీట్ ఫైబర్ యూనిట్ అయితే వచ్చిందనమాట. ఇది కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే వస్తుంది. ఇదైతే మనకి మెటల్ యూనిట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఫ్రంట్ మడ్ గార్డ్ ప్లాస్టిక్ అయితే తిరిగిపోద్ది కదా. సో ఇక ఫ్రంట్ సస్పెన్షన్ తీసుకుంటే టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఫ్రంట్ సైడ్ ఇవ్వడం జరిగింది. అండ్ దీంట్లో అయితే మనకి డిస్క్ బ్రేక్ అయితే ఇచ్చారండి. One ninety M M disc brake అయితే వచ్చింది. సింగిల్ పిస్టన్ క్యాలిపర్ అయితే దీంట్లో లోపల వచ్చింది. ఇక వీల్స్ తీసుకున్నట్టయితే దీని లోపల గోల్డ్ కలర్ మల్టీ స్పోక్ డిజైన్తో కూడినటువంటి అలాయ్ వీల్స్ అయితే ఇచ్చారు. ఫ్రంట్ సైడ్ అయితే మనకి ట్వెల్వ్ ఇంచ్ వీల్స్ అయితే వస్తాయి. నైంటీ సెక్షన్ టైర్ అయితే వస్తుంది. Ninety by ninety twelve inches tubeless tyre అయితే దీంట్లో లోపల ఇచ్చారండి. ఇది మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇది గైస్ ఈ స్కూటర్ యొక్క ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అనమాట. ఈ లైట్లు గట్టి ఇదంతా కూడా చాలా ప్రీమియం అయితే ఉంది స్కూటర్. దాని తర్వాత ఇక సైడ్ ప్రొఫైల్ నుంచి తీసుకుంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది చూడండి, ఒక షేప్ అయితే వచ్చింది చూసారు కదా. సో ఏరోడైనమికల్ షేప్ అయితే ఉంటుంది కాబట్టి ఇది మనం రోడ్డు మీద దూసుకొని వెళ్ళడానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. దాని తర్వాత ఇక్కడ కింద ప్యానల్ కూడా ఇదంతా అయితే మనకి ఫైబర్ యూనిట్ అయితే ఇచ్చినప్పటికీ షేప్స్ అయితే చూసారు కదా, ఏరోడైనమిక్ షేప్ అయితే ఇచ్చారు. కింద మ్యాట్ బ్లాక్ అయితే ఇచ్చారనమాట, రఫ్ అయిపోకుండా బాడీ కలర్ అయితే కింద ఇవ్వలేదు. అండ్ దీని యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ అయితే one forty five mm ground clearance అయితే ఉంటుందండి ఈ స్కూటర్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్. అండ్ ఎక్కడైతే మనకి బ్యాటరీ ఇవ్వడం అయితే జరిగిందనమాట, సెంటర్లో అయితే బ్యాటరీ ఉంటుంది. ఫుట్ ప్యాడ్స్ అయితే చూడండి, పిలియన్ ఫుట్ ప్యాడ్స్. దాని తర్వాత ఇక్కడ క్రోమ్ ట్రీట్మెంట్ అయితే ఇచ్చారు. సో ఇదంతా కూడా చూసారండి, ఈ ప్యానల్ అంతా కూడా మనకి షేప్ అయితే చాలా బాగుంది కదా. ప్యానల్ షేప్ అంతా కూడా చాలా క్లాస్ లుక్ అయితే ఉంటుందన్నమాట. ఫ్యాషన్ ఎస్ అని చెప్పేసి ఇక్కడ బ్యాడ్జింగ్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఎగ్జాస్ట్ అయితే చూడండి. దాని తర్వాత దీంట్లో లోపల అయితే one twenty five C C fan cooled engine అయితే ఉంటుందన్నమాట. ఎయిర్ కూల్డ్ ఇంజిన్ అని చెప్పుకోవచ్చు. సో ఎయిర్ ద్వారా అయితే కూల్ అవుతుంది. అలాగే హైబ్రిడ్ ఇంజిన్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఇదైతే మనకి సైలెంట్ స్టార్ట్ టెక్నాలజీ అయితే వస్తుంది. స్టార్ట్ చేసిన వెంటనే సైలెంట్గా స్టార్ట్ అవుతుంది. ఎందుకనేసి అంటే దీంట్లో లోపల సెల్ఫ్ మోటార్ అయితే ఉండదు. ఇక బ్యాక్ వీల్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో లోపల ఫ్రంట్ సైడ్ ట్వెల్వ్ ఇంచెస్ కదండి, back side ten inch wheel అయితే వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ అయితే మనకి వన్ టెన్ సెక్షన్ టైర్ అయితే ఇచ్చారండి. One ten by ninety ten inches tubeless tyre అయితే బ్యాక్ సైడ్ వచ్చింది. టైర్ ప్రొఫైల్ అయితే ఒకసారి చూడండి, మంచి టైర్ అయితే వచ్చిందనమాట. మనం కార్నర్ కొట్టినా సరే చాలా బాగుండేలా ఈ టైర్ అయితే వచ్చింది. ఇప్పుడైతే ఈ స్కూటర్ యొక్క ఎగ్జాస్ట్ నోట్ అయితే ఒకసారి వినండి. బండి అయితే స్టార్ట్ చేస్తాను, స్టాండ్ అయితే తీయాలి బండి స్టార్ట్ చేయాలంటే. ఇంజిన్ అయితే వెరీ రిఫైన్డ్ అయితే ఉంటుందండి. ఇంజిన్ అయితే వెరీ రిఫైన్డ్ ఉంటుందండి. ఇక టైల్ సెక్షన్ విషయానికి వచ్చేటప్పటికి టైల్ లైట్స్ కూడా చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ అయితే ఉంటుంది ఈ ప్యాటర్న్ అంతా కూడా. ఇక్కడైతే ఇండికేటర్స్ ఒకసారి చూడండి. సో ఇండికేటర్స్ అయితే హాలోజన్ బల్బ్స్ అయితే ఇచ్చారనమాట. టైల్ లైట్ అయితే ఎల్ఈడి వచ్చిందండి. ఇక బ్యాక్ సైడ్ గ్రాబ్ రైలు చాలా పెద్ద గ్రాబ్ హ్యాండిల్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఫుల్ గ్రాబ్ హ్యాండిల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎక్కడ ఫ్యూల్ ఫిల్లింగ్ క్యాప్ అయితే ఇవ్వలేదు. External fuel filling cap upgrade చేస్తుంటే బాగుందని నేను అనుకుంటున్నాను. ఇక బ్యాక్ సస్పెన్షన్ అయితే సింగిల్ సైడ్ ఇవ్వడం జరిగింది అనమాట. అయినప్పుడు కూడా సస్పెన్షన్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. టెన్ ఇంచ్ వీల్స్ అయితే ఇచ్చారు చూసారు కదా. బ్యాక్ సైడ్ అయితే మనకి డ్రమ్ బ్రేక్ అయితే వచ్చిందండి. One thirty mm drum brake అయితే వచ్చింది. అండ్ దీంట్లో మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే కిక్ స్టార్ట్ అనమాట. సో దీంట్లో అప్పుడు కిక్ స్టార్ట్ కూడా ఇచ్చారనమాట. మనకి అవసరం లేదు, బిఎస్ సిక్స్ అప్గ్రేడ్ అయిన తర్వాత మనకి ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ వచ్చిన తర్వాత కిక్ స్టార్ట్ అయితే అవసరం లేదు. ఎందుకంటే ట్యాంక్లో ఉన్న పంపాన్ అవ్వాలన్నా సరే బ్యాటరీలో దమ్ము ఉండాలి. కాబట్టి ఏంటంటే కిక్ స్టార్ట్ ఇవ్వకపోయినా పర్లేదు, కానీ కిక్ స్టార్ట్ అయితే క్యారీ ఫార్వర్డ్ అయితే చేశారు. ఎందుకంటే ఇది ఒక సక్సెస్ఫుల్ ఇంజిన్ కాబట్టి ఎక్కడ ఇంజిన్లో చేంజెస్ అయితే చేయలేదండి. సెంటర్ స్టాండ్ వచ్చింది, సైడ్ స్టాండ్ వచ్చింది, side stand engine cut off sensor అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇకపోతే ఇక పైన సీట్ విషయానికి వచ్చేప్పటికి చాలా మంచి సీట్ అయితే ఇచ్చారండి, పెద్ద సీట్ అయితే ఇచ్చారు. దీంట్లో డ్యూయల్ టోన్ సీట్ అయితే ఇచ్చారు. సో ఇదంతా మనకి స్టిచ్చింగ్ అయితే వచ్చింది, చూసారు కదండి. సో బాగుంది, ఇది చాలా ప్రీమియం అయితే ఉంది. ఇక సీట్ ఓపెన్ చేద్దాం ఒకసారి. సీట్ ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో అయితే మనకి twenty one litres boot space అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఫుల్ ఫేస్ హెల్మెట్ అయితే ఈజీగా పట్టేస్తుందండి. దాని తర్వాత ఫ్యూయల్ ఫిల్లింగ్ క్యాప్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఈ ట్వంటీకి అప్గ్రేడ్ అయినటువంటి బండి ఇది. ఎథనాల్ ట్వంటీ పర్సెంట్ మిక్స్ చేసిన పెట్రోల్ దీంట్లో యూస్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ చూడండి, లోపల అయితే పంప్ ఉంది. సో ఈ పంపు ములిగేలా ఎప్పుడు కూడా మనం ఫ్యూయల్ అయితే మెయింటైన్ చేసుకోవాలన్నమాట. ఎందుకనేసి అంటే పంపుకు లూబ్రికేషన్ మనకి ఫ్యూయల్ ఏనండి, పెట్రోలే కాబట్టి మనం పెట్రోల్ ఎప్పుడు కూడా మెయింటైన్ చేయాలి.
ఇక్కడ బ్లూటూత్ డివైస్ అయితే ఉంది కదండి, why Yamaha Y connect application కనుక కనెక్ట్ చేసుకున్నాం అనుకోండి, మనకి స్క్రీన్ మీద అయితే మెసేజ్ అలర్ట్, మిస్డ్ కాల్ alert ఇవన్నీ కూడా కనిపిస్తాయి.
అది గైస్, ఇంక ఇక్కడ పైన అయితే రెండు టూల్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. రెంచ్ అలాగే స్క్రూ డ్రైవర్ అయితే ఇవ్వడం జరిగింది. సీట్ కింద లైట్ ఎక్కడ కూడా మనకి లేదు. దాని తర్వాత ఇదంతా కూడా మనకి కార్బన్ ఫైబర్ టెక్స్చర్ అయితే ఇచ్చారండి. ప్యానల్ అంతా కూడా కార్బన్ ఫైబర్ టెక్స్చర్తో కూడినట్టు బ్లాక్ కలర్ ప్యానల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఎక్కడైతే మన కింద క్యారీ హుక్ ఇక్కడ ఎక్కడ లేదండి, క్యారీ హుక్ ఎక్కడ లేదు. సో ఎక్కడైతే మనకు క్యారీ హుక్ అయితే ఇచ్చారు, ఒక ఫైవ్ కేజీస్ వరకు అయితే దీనికి హ్యాంగ్ చేసుకోవచ్చు. సో క్యారీ హుక్ అయితే ఇవ్వడం జరిగింది. అంతా carbon fibre texture Fascino logo అయితే ఇక్కడ వచ్చింది. ఇక్కడ కూడా మనకి ఫుట్ మ్యాట్ అయితే వేసిస్తారు, ఎక్స్ట్రా యాక్సెసరీస్ వేసిస్తారు అనమాట. ఇక కీ తీసుకున్నా సరే కీ అయితే ఈ విధంగా ఉందండి. సో కీ అనేది మనం ఎక్కడి నుంచే సీట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు, తర్వాత హ్యాండిల్ లాక్ వేసుకోవచ్చు, ఇగ్నిషన్ ఆన్ చేయొచ్చు. ఫంక్షనింగ్ అంతా ఇక్కడ నుంచి ఉంటుంది. మరి సెపరేట్గా ఎక్కడికి మనం కీ పెట్టి ఆన్ చేయాల్సినటువంటి పని అయితే లేదనమాట. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఫీచర్స్.
ఇక యమహా ఫ్యాషన్ అనేది టోటల్ టెన్ కలర్స్ అయితే ఉంటుందన్నమాట. అంటే డ్రమ్లో ఎయిట్ కలర్స్, డిస్క్లో టెన్ కలర్స్. ఇక్కడ చూడండి, డిస్క్ బ్రేక్ వేరియంట్లు అయితే చెప్తాను నేను. కాపర్ కలర్ అయితే ఉంటుందండి, తర్వాత సిల్వర్ కలర్ అయితే ఉంటుంది, మెటాలిక్ వైట్ కలర్ అయితే ఉంటుంది, సియాన్ కలర్ అయితే ఉంటుందండి, కాక్టైల్ ఎల్లో కలర్ అయితే ఉంటుంది, రెడ్ కలర్ ఉంటుందండి, కూల్ బ్లూ మెటాలిక్ కలర్ అయితే ఉంటుంది. ఇక స్పెషల్ ఎడిషన్ లో మనకి గోల్డ్ కలర్ అలాయ్ వీల్స్ తో వస్తుంది కదా, మ్యాట్ బ్లాక్ అయితే ఉంటుంది, రెడ్ కలర్ ఉంటుందండి స్పెషల్ ఎడిషన్ లో. ఇక్కడ నేను తీసుకొని వచ్చాను కదా, బ్లూ కలర్ అయితే ఉంటుంది. డ్రమ్ వేరియంట్లు అయితే టూ కలర్స్ మిస్ అవుతాయండి దీంట్లో.
ఇక యమహా ఫ్యాషన్ యొక్క డ్రైవింగ్ ఎర్గనమిక్స్ అయితే ఒకసారి చూడండి. మనం రెండు కాళ్ళు ఈజీగా అందేసినాయి మనకి, పైన హైట్ ఉంటాను. సీట్ వెడల్పుకున్నప్పుడు కూడా రెండు కాళ్ళు ఈజీగా అందేసినాయి. Seven eighty mm seat height అయితే ఉంటుంది. అలాగే రఫ్ అండ్ టఫ్ టెరెన్స్లో దీన్ని తిప్పేస్తామంటే కాదండి, కింద రాళ్ళు గట్ట ఉన్నాయంటే చూసుకోండి. ఎందుకనేసి అంటే one forty mm one forty five mm ground clearance అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈజీగా దీన్ని ముందుకు వెనక్కి మాన్యువర్ చేయగలిగేలా ఈ వెహికల్ యొక్క వెయిట్ అయితే ఉంటుంది. Ninety eight kgs kerb weight అయితే ఉంటుందన్నమాట. అండ్ ఫీమేల్ రైడర్ కానీ మేల్ రైడర్ కానీ ఎవరైనా సరే ఈజీగా స్టాండ్ వేయగలిగేలా ఉంటుందండి సెంటర్ స్టాండ్. ఇక్కడ సెంటర్ స్టాండ్ ఏదైతే ఉందో దీని మీద కాలేసి ఇలాగ అన్నామంటే స్టాండ్ అయితే పడిపోతుంది అనమాట. మరి ఓవర్ వెయిట్ అయితే ఉండదు ఈ బండి. ఇంకా హ్యాండిల్ బార్ కన్సోల్కి వచ్చేద్దాం. ఇక్కడైతే మనకి బ్లూ కోర్ హైబ్రిడ్ అని చెప్పేసి అయితే రాస్తుంది కదా, దీని యొక్క ఇంజిన్ టెక్నాలజీ అంటే కంబషన్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన టెక్నాలజీ బ్లూ కోర్ టెక్నాలజీ. అంటే పూర్తి స్థాయిలో కంబషన్ ఎనర్జీ జనరేట్ అయ్యేలో complete air fuel mixture burning అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత అయితే ఇక్కడ హైబ్రిడ్ అని చెప్పేసి అయితే రాస్తుంది. ఫుల్ థ్రాట్లు ఇచ్చి రవ్ చేసి ముందుకు వెళ్ళాలని ట్రై చేస్తూ ఉంటాం. ఎక్కువ టార్క్ అయితే అవసరం అవుతుంది. ఎక్కువ టార్క్ అవసరమైనప్పుడు ఉపయోగపడేటటువంటి హైబ్రిడ్ ఫీచర్ అయితే దీంట్లో లోపల ఉందన్నమాట. మనకు క్లియర్గా కనిపిస్తుంది స్క్రీన్లోన. కాబట్టి ఏంటంటే మనకి ఈ బండి మంచి మైలేజ్ ఇవ్వడానికి కూడా సహాయపడుతుంది.
ఇకపోతే ఇక బ్రేక్స్ విషయానికి వచ్చేటప్పటికి ఇదిగోండి వెనకాల బ్రేక్ అనమాట. ఇది మనం ట్యాప్ చేసాం అనుకోండి, ఇక్కడైతే మూమెంట్ చూడండి, ఇది ఆల్రెడీ థర్టీ పర్సెంటేజ్ ఎంగేజ్ అయిపోయింది అనమాట. ఒకసారి ఇది నేను విడిచిపెట్టేస్తాను రేర్ బ్రేక్. ఫ్రంట్ బ్రేక్ అయితే ఫస్ట్ నుంచే మనం ఆపరేట్ చేయాల్సి వస్తుంది. అంటే వెనకాల బ్రేక్ అప్లై చేస్తే ఫ్రంట్ బ్రేక్ అనేది ఒక థర్టీ పర్సెంట్ యాక్టివేట్ అవుతుంది. కాబట్టి మనకి దీంట్లో లోపల అయితే కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ ఇచ్చారు. సేఫ్టీ పరంగా చాలా ఇదైతే తీసుకున్నారు. హ్యాండ్ గ్రిప్స్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. స్విచ్ గేర్ తీసుకున్నట్టయితే high beam, low beam, passing అయితే ఇక్కడ నుంచి ఉందన్నమాట. హెడ్లైట్ ఆన్ ఆఫ్ స్విచ్ అయితే ఇటువైపు ఉంటుంది. టర్న్ ఇండికేటర్ అయితే చూడండి. దాని తర్వాత హార్న్. రైట్ సైడ్ తీసుకుంటే ఆటో స్టాప్ చార్జ్ సిస్టమ్ అయితే ఉందన్నమాట. మనం టూ హండ్రెడ్ మీటర్ ట్రావెల్ చేసిన తర్వాత బండి ఐడిలింగ్ వదిలేసాం అనుకోండి, ఆటోమేటిక్ స్టాప్ అయిపోతుంది బండి. మరలా త్రోట్లు ఇచ్చామంటే బండి అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇది మనం ఆఫ్లో ఉంచుకున్నాం అనేసి అంటే ఆ ఫీచర్ అయితే పనిచేయదు. దాని తర్వాత అయితే ఇదిగోండి ఇక్కడ హెడ్లైట్ ఆన్ ఆఫ్ స్విచ్ అయితే ఉందన్నమాట. దాని తర్వాత సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది. అలాగే కిక్ స్టార్ట్ కూడా ఈ వెహికల్ అయితే ఉండడం జరిగింది. లేకపోతే ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే ఒకసారి చూడండి. సో ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడైతే మనకి డిజిటల్లో ఉంది కదా. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తుంది ఏంటంటే డ్రమ్ బ్రేక్ వేరియంట్ అండి. దీంట్లో లోపల అయితే అనలాగ్ ఉంటుంది. సో ఇక్కడైతే మనకి టాప్ ఎండ్ వేరియంట్ అనమాట. ఇది డిస్క్ బ్రేక్ వేరియంట్. ఇంకా క్లస్టర్ తీసుకుంటే మోస్ట్ అడ్వాన్స్ ఉంటుంది స్కూటర్లోన. పైన అయితే ఆర్పిఎం మీటర్ అయితే ఉందన్నమాట. ఒకసారి ఇగ్నిషన్ ఆఫ్ చేసి ఆన్ చేస్తాను, స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మొబైల్తో బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. యమహా why connect అప్లికేషన్తో కనెక్ట్ చేసుకోవచ్చు. Message alert, missed call alert ఇవైతే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. స్పీడోమీటర్ అయితే డిజిటల్లో ఉంది. ఓడోమీటర్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక్కడ బటన్ ట్యాప్ చేసామంటే ట్రిప్ ట్రిప్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఇక్కడ ఇన్స్టెంట్ ఫ్యూయల్ ఎకానమీ అయితే ఉంటుందన్నమాట. మనం బండి రన్ చేసినటువంటి స్పీడ్ని బట్టి ఇక్కడ మైలేజ్ అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. దాని తర్వాత average kilometre per litre mileage కూడా తెలుస్తుంది ఇక్కడ. సో ఇక్కడైతే మనకి టైం అయితే కనిపిస్తుంది. ఇక్కడ వీ బెల్ట్ అని చెప్పేసి అయితే రాస్తుంది. దాని తర్వాత ఇటు సైడ్ తీసుకుంటే ఇక్కడ ఎక్కువ ఇండికేషన్ అలాగే అసిస్ట్ అని చెప్పేసి అయితే కనిపిస్తుంది. ఇక్కడ రన్నింగ్ క్లిప్ అయితే చూపిస్తా చూడండి. మనం ఎక్కువ త్రోటల్ అప్లై చేసినప్పుడు అయితే ఇక్కడ అసిస్ట్ ఫీచర్ అయితే యాక్టివేట్ అవుతుంది అనమాట. ఇగ్నిషన్ ఆఫ్ చేసి ఆన్ చేస్తే ఇక్కడ కనిపిస్తుంది కదా eco indicator assist feature. Auto stop start system on కూడా మనకి ఇక్కడ అయితే కనిపిస్తుంది. ఆన్లో ఉందంటే ఆన్లో ఉన్నట్టుగైతే ఇక్కడ కనిపిస్తుందండి. ఈ బండిలో మనకి ఫైవ్ లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఉంటుందండి. అండ్ మైలేజ్ విషయానికి వచ్చేటప్పటికి యమహా ఫ్యాషన్ మనకి నలభై ఐదు నుంచి యాభై వరకు అయితే మైలేజ్ వస్తుంది. ఎకానమీ స్పీడ్లో మనం మెయింటైన్ చేసుకుంటే, ఎకానమీ స్పీడ్ అనేసి అంటే నలభై వరకు స్పీడ్ మెయింటైన్ చేసుకున్నారంటే మంచి మైలేజ్ అయితే వస్తుందండి. ఇక యమహా ఫ్యాషన్ యొక్క ప్రైస్ గురించి కదా, మనమైతే ప్రెసెంట్ నిడదవోలులో ఉన్నటువంటి లక్ష్మీ యమహా షోరూంలో అయితే ఉన్నామండి. లక్ష్మీ మోటార్స్ యమహా షోరూంలోన ఈ షోరూంలో అయితే ఈ వెహికల్ యొక్క ప్రైస్ లక్ష ఇరవై ఏడు వేల రూపాయలు. టాప్ ఎండ్ కదా ఇది. సో ఇదైతే డిస్క్ వేరియంట్ లక్ష ఇరవై ఏడు వేలు అయితే ఉంటుంది. మనం Neelu arts automobile YouTube ఛానల్లో వీడియో చూసి వచ్చారని చెప్పండి, ఫైవ్ థౌసండ్ డిస్కౌంట్ అయితే ఇస్తారు. లక్ష ఇరవై రెండు వేలకి అయితే ఇచ్చేస్తారనమాట మీకు బండి. ఇంకా డిస్కౌంట్ గురించి అయితే కాస్త అడగండి, ఇచ్చే అవకాశం కూడా ఉంది. మిగతా షోరూంలో ప్రైస్ కంపేర్ చేసుకొని ఈ షోరూమ్కి వచ్చి అయితే ఈ బండి కొంటారని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు మంచి ఆఫర్లు అయితే ఈ బండి వచ్చేస్తుందండి, twenty twenty five variant. So మరి ఇంకెందుకు ఆలస్యం, షోరూమ్ తాలూకా కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే షోరూమ్కి వెళ్ళినప్పుడు అయితే స్క్రీన్ షాట్ చూపించండి, ఇదిగో ఈ వీడియో చూ చూసి వచ్చామని చెప్పి స్క్రీన్ షాట్ చూపించండి, వాళ్ళు మీకు డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. నేను మీరు అనుకోవచ్చు బయట ఉన్న షోరూమ్ మీద ఒక ఐదు వేలు ఎక్స్ట్రా వేసి నీ స్క్రీన్ షాట్ చూపెడితే ఐదు వేలు తగ్గిస్తారేమని, అలా కాదు. బయట ఉన్న షోరూముల కంటే ప్రైస్ తక్కువ, మనం వీడియో చూపిస్తే ఇంకా ప్రైస్ తగ్గిస్తారనమాట. సో అది యమహా ఫ్యాషన్ సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను మీకు ఇచ్చాను అనుకుంటున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో మంచి స్కూటర్ కొనాలనుకుంటున్నారా అయితే యమహా ఫ్యాషన్ అనేది మీ చాయిస్. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.